కన్యారాశి. ఈ కన్యారాశి వారికి జరిగేటటువంటి, మళ్ళీ చెప్పనా,
మళ్ళీ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి.
కన్యారాశి. ఈ కన్యారాశి వారికి సాధారణంగా గ్రహ దోషాలు కూడా ప్రతి రాశికి ఉంటాయి. అందులో కన్యారాశి వారికి దోషంగా ఉన్నప్పుడు, ఏ కొన్ని గ్రహాలు దోషంగా ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి? ఈ సాధారణంగా ఈ కన్యారాశి వాళ్ళకి కుజుడు వీక్ అయినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలా, ఓం శరవణ భవ అనే మంత్రాన్ని జపించుకోవాలా. ఈ ఎక్కువగా నడుము నొప్పులు ఇటువంటి వ్యాధులు వస్తాయన్నమాట కన్యారాశి వాళ్ళకి. మోకాళ్ళ నొప్పులు వస్తాయి, వెన్నుముక నొప్పి ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు పాపం మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళు, బుధుడికి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళకి నరాల వీక్నెస్లు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా రాకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలా, ఈ యొక్క కుజుడికి కుజ జపం, కుజ స్తోత్రాలు చదువుకోవాలా. కుజుడికి కిలోంపావు కందుల్ని ఎర్రని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి మంగళవారం నాడు దా దానం చేయాలా. అలాగే ఈ యొక్క కుజుడికి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రాంతో జపం చేయాలా. అలాగే లక్షలు అక్షర లక్షలు చేయాల. సాధారణంగా మనం ఏం చేస్తామంటే ఒక అక్షర లక్షలుగా చేయకుండా మనం ఒక వెయ్యి వెయ్యి జపం చేస్తాం అంతే. అది చేసేసి బుధుడికి ఇప్పుడు కుజుడు ఉన్నాడు ఏడు వేల జపం అంటాం. అదే పెద్ద కష్టంలాగా మనం ఫీల్ అవుతాం. మీకు మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు డబ్బులు ఇచ్చి పురోహితులకి చేస్తాం. ఆ ఏడు వేల కుజ జపానికి ఎంత అని వాళ్ళు ఏదో ఛార్జ్ చేస్తారు, ఒక ఐదు వేలు పదివేలు అని ఏదో ఛార్జ్ చేస్తారనుకోండి. డబ్బులు కాదు ఇక్కడ మ్యాటరు. మనం కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ఎంత ఎక్కువ చేస్తే జపం మీకు అంత మంచిది. అలాగే ఈ యొక్క రాశ్యాధిపతి అయినటువంటి బుధుడికి బుధ జపం చేసుకోవాలా, బుధ స్తోత్రాలు చదువుకోవాలా. బుధుడికి కిలోంపావు పెసల్ని, ఆకుపచ్చని రంగు వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు దానం చేయాలి. అలాగే బుధుడికి సుబ్రహ్మణ్య ఈ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చేయాలా. విష్ణు సహస్రం చదవండి, విష్ణువుకి అష్టోత్తరాలు చదవండి. మరి ఈ విధంగా ఓం నమో నారాయణాయ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేసుకోండి. ఈ విధంగా కనుక చేసుకుంటే మీకు చక్కగా ఈ కన్యా రాశి వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఇరవై ఐదో సంవత్సరం వరకు మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.